ఈ రాష్ట్రంలో విపరీతంగా అప్పులు చేస్తున్నారు, దానివల్ల ఇది అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది, దానివల్ల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుందని గగ్గోలు పెట్టారు. ఒక గోబెల్స్ ప్రచారంలాగా ప్రచారం చేశారు. ఎంత ప్రచారం అంటే ఎన్నికల ముందుకు వచ్చేసరికి ఎవడెవరినో తీసుకురావడం, ఆ మీడియాలో, సొంత మీడియాలో, వాళ్ళకి మద్దతు ఇచ్చే మీడియాలో ఎకనమిస్టులని అదని ఇదని రకరకాల ప్రచారం, లక్షలాది కోట్లు అప్పు చేసినట్టుగా ఈ రాష్ట్రాన్ని ముంచేసినట్టుగా చెప్తూ ఉండేవారు. ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేవారు. ఇవాళ చూస్తే పరిస్థితి ఏంటంటే 18 నెలల కాలం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి. ఇప్పటికీ 2,66,175 కోట్లు అప్పు చేశారు. 2,66,175 కోట్లు సగటున ప్రతిరోజు ఇంచుమించుగా 500 కోట్లు అప్పు చేస్తున్నాడు. ఇది ఆయన సీనియారిటీ, ఇది ఆయన పరిపాలన దక్షత, ఇది ఆయన గొప్పతనం. అంతకుముందు జగన్ గారేమో అప్పులు చేస్తూ ఉంటే ఏం రాసేవారంటే జగన్ అప్పు చేస్తే శాపం, అదే ఇప్పుడు చంద్రబాబు అప్పు చేస్తే రాష్ట్రానికి వరం. ఇది వాళ్ళ సొంత మీడియాలోనూ వాళ్ళ సొంత ప్రచారంలోని బాకాలు ఊదుకుంటూ ఉన్నారు. నిజంగానే ఇదేనా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతుందేమో రాష్ట్రం అన్నంత దుష్ప్రచారం చేశారు. తీరా చూస్తే ఇవాళ ఇంత పెద్ద సంపద సృష్టికర్త, ఇంత పెద్ద సీనియారిటీ ఏమైపోయిందో మనకు అర్థం కాదు. పోనీ తెచ్చిన డబ్బులు ఏమన్నా ప్రజలకి పథకాల పేరిట అకౌంట్లో వేసారా అంటే అది లేదు. ఇంకా అమరావతిలో తుప్పలు కొడుతూనే ఉన్నారు, నీళ్లు తోడుతూనే ఉన్నారు. మళ్ళీ అమరావతి కోసం ప్రత్యేకమైన అప్పులు. ఈవేళ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మనం చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకోవాలి. 5,490 కోట్ల రూపాయలు ఎక్సైజ్ బాండ్ల రూపంలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా సమీకరిస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఎక్సైజ్ ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఈ 5,490 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తారు. అది కూడా మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వడ్డీ ఎంతో తెలుసా మీకు? వడ్డీ రేటు 9.25%. అంటే ఇంచుమించుగా మనం మాట్లాడుకునే భాషలో 77 పైసలు.
మామూలుగా మనం కారు లోన్ తీసుకుంటే ప్రైవేట్ వాళ్ళు హౌసింగ్ లోన్ తీసుకుంటే 6 నుంచి 8 శాతానికి ఇస్తున్నారు. కానీ మన ప్రభుత్వానికి ఉన్న పరపతి, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఉన్న పరపతికి 9.25% వడ్డీకి అప్పు తెచ్చుకుంటున్నాం. ఇదే విధంగా గతంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకురావాలని ఒక ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగితే అసలు ఏదో మహాపరాధం జరిగిపోయిందని, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనే చేతకాదన్నట్టుగా అంతకు మించి చాలా దుర్మార్గం చేస్తున్నారని కేంద్రానికి లేఖలు రాశారు, కోర్టుల్లో కేసులు వేశారు, రకరకాల ప్రహసనాలను నడిపించారు. మరుప్పుడు మీరే విధంగా ఎఫ్ఆర్ఎంబి నిబంధనలకి విరుద్ధంగా డబ్బులు తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా సేమ్ అదే రాజ్యాంగం నడుస్తుందా, కొత్త రాజ్యాంగం ఏమైనా వచ్చిందా? ఎందుకు మీరు ఈ విధంగా అభూత కల్పనలు అంటే పచ్చి అబద్ధాలు, పచ్చి ఆరోపణలు, మీకు ప్రచారం చేసుకునే నైపుణ్యం ఉంది కాబట్టి ఆనాటి ప్రభుత్వం మీద అబద్ధాలు ఆడి వల్లించి దాన్ని ఒక ముద్ర వేసే విధంగా ప్రయత్నం చేశారు. నేను అడుగుతున్నా, ఆ రోజు శ్రీలంక అన్నారు కదా, ఈ రోజు ఏ లంక అయింది? ఏదైనా మా కడియపులంక అందంగా పూలతో, పూలు పళ్ళు మొక్కలతో పచ్చగా ఉంటుంది కదా, అలాగైనా కడియపులంక కనబడుతుందా మీకు శ్రీలంక బదులు? ఏ లంక? నిపుణులు చెప్తున్నారు సౌత్ సూడాన్ లాగా మారిపోద్దేమో ఆంధ్రప్రదేశ్ అని మీ అప్పులు చేసే పరిస్థితి చూసి. 5 ఏళ్ల పాటు దుర్మార్గం, కాగు రిపోర్ట్స్ని, బడ్జెట్గా దేన్ని కాపీస్ని ఇవన్నింటినీ కూడా వక్రీకరించేయడమే.